ఇంటి మొత్తానికి తాళం వేసి మాత్రమే చూడండి. తులారాశివారు సింహాసనంపై కూర్చోవడానికి సిద్ధం అవ్వండి. నవంబర్ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో తుఫాను లాంటి ఐదు వార్తలు వినబోతున్నారు. తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు, స్వాతి నక్షత్రం నాలుగు పాదాల వారు, విశాఖ నక్షత్రం మొదటి మూడు పాదాల్లో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. అయితే తులారాశి వారి జీవితంలో మంచి రోజులు ప్రారంభమయ్యాయిగా చెప్పుకోవచ్చు. సింహాసనంపై కూర్చునేంత అదృష్టాన్ని తులారాశి వారు సొంతం చేసుకోగలుగుతారు. తులారాశి వారు ఏ పని చేసినా కూడా ఆ పనిలో ఈ సమయంలో బాగా కలిసి రాబోతుంది. అలానే మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు ఏవైతే ఉంటాయో వాటిని కూడా ఎంతో తెలివిగా తీసుకుంటారని చెప్పుకోవచ్చు. చేసే ప్రతి పని కూడా ఎంతో ఉత్సాహంగా చేస్తారు. మొదట చెప్పినటువంటి మూడు తేదీలు ఏవైతే ఉన్నాయో ఆ తేదీల్లో మీ జీవితంలో ఐదు వార్తలు అయితే వినబోతున్నారు. ఈ వార్తల కారణంగా మీకు ఆనందం ఎంతైతే ఉంటుందో కొన్ని వార్తలు మాత్రం మీకు కంగారుని తెచ్చిపెట్టే అవకాశం కనిపిస్తుంది. అవేంటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. తులారాశి వారి స్వభావాన్ని మనం చూసుకున్నట్లయితే, ఈ రాశి యొక్క చిహ్నం చూసుకున్నట్లయితే కాటా కింద చెప్పుకుంటాం. అంటే బ్యాలెన్స్డ్ మనస్తత్వం అనేది ఈ రాశి వారిలో కనిపిస్తుంది. ప్రతి దానికి కూడా ఆవేశపడిపోవడం లేదా ఎక్కువగా ఆనందపడిపోవడం, కోపపడిపోవడం ఇలా ఏవి ఉండవు. చాలా బ్యాలెన్స్డ్గా ఉంటారు. అలానే ఈ రాశివారు తమ యొక్క ఫీలింగ్స్, ఎమోషన్స్ ఎంతైతే అదుపులో పెట్టుకుంటారో జీవితంలో కూడా అంతే అద్భుతంగా ముందుకు సాగుతారని చెప్పుకోవచ్చు. తులారాశివారు బంధాలకి, బంధుత్వాలకి అధికంగానే విలువిస్తారు. ఎప్పుడూ కూడా ఎవరితోని బంధుత్వం తెంచుకోవాలని అనుకోరు. కానీ ఒక్కసారి ఇతరుల మీద కోపం తెచ్చుకున్నట్లయితే మాత్రం వారితో కొంచెం దూరం అనేది వీరు మెయింటైన్ చేస్తూనే ఉంటారు. మళ్ళీ కలవాలనుకున్నా కూడా కలవలేకపోతూ ఉంటారు. అలానే తులారాశి వారు డబ్బు విషయంలో మాత్రం చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. ఇచ్చి పుచ్చుకునే చోట క్రమ పద్ధతిని పాటిస్తారు. డబ్బు విషయంలో ఎవరితోని కూడా వివాదాలు పెట్టుకోవడం అనేది రాశి వారికి నచ్చదు. ఈ రాశివారు ఎప్పుడూ కూడా తాను చేసేటువంటి పని ఏదైతే ఉందో దానిలో నెంబర్ వన్ స్థానంలో ఉంటారు. రాసులన్నిటిలో కంటే తులారాశి అయితే ఎప్పుడూ ప్రత్యేకమైనదిగా మనం చెప్పుకుంటూనే ఉంటాం. ఎందుకంటే ఈ రాశి వారిలో పోటీతత్వం, అలానే గెలవాలనే పట్టుదల ఏదైతే ఉందో అందరితో పోలిస్తే ఎక్కువగా ఉంటుంది. అయితే వీరు ఏదైనా ఒక పని ప్రారంభించారంటే ఇక దానికి ఏవైతే ఆటంకాలు రాకూడదో అన్ని ఆటంకాలు వస్తాయి. కానీ ఎన్ని వచ్చినప్పటికీ కూడా అస్సలు భయపడకుండా ఆ పనిని ఫస్ట్ స్థానంలో ఉండి పూర్తి చేయడమే ఈ రాశి వారి యొక్క ప్రధాన లక్షణంగా చెప్పుకోవచ్చు.
ఈ సమయంలో వ్యాపార పరంగా రిస్క్తో కూడుకున్న నిర్ణయాలు తీసుకున్నట్లయితేనే మీరు అనుకున్నటువంటి టార్గెట్లు అయితే రీచ్ అవుతారు. వ్యాపార పరంగా నిర్ణయాల విషయంలో నలుగురు సలహాలు అస్సలు పాటించవద్దు. మీతో మీరే చర్చించుకోండి, లేకపోతే నిపుణుల సలహా తీసుకోండి తప్ప చుట్టూ ఉన్న స్నేహితులు కానీ బంధువులు కానీ అస్సలు సలహాలు కోరవద్దు. నలుగురి సలహాల వల్ల కొత్త సందేహాలు, సమస్యలు ఏర్పడతాయి తప్ప ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఇక ఉద్యోగ విషయంలో చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మాత్రం తులారాశి వారు జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగ ప్రదేశంలో మీకు అనుకోని సంఘటనలు అయితే ఎదురవబోతున్నాయి. ఇవి పై స్థాయి అధికారులకి మీకు ఉన్న సంబంధాలను బలహీనపరిచే అవకాశం కనిపిస్తుంది. కొంతమంది ఉద్యోగుల్లో మీ యొక్క అభివృద్ధిని చూసి ఓర్వలేక ఏదో ఒక విధంగా మిమ్మల్ని దొంగ మార్గాల్లో దెబ్బతీయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోండి. ఇక విద్యార్థులకు చూసుకున్నట్లయితే విద్యార్థులు మాత్రం చాలా చక్కగా ప్రణాళికలు వేసుకొని వాటి ప్రకారం పనులు చేస్తారు. అలానే విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు అయితే ఎలాంటి సంకోచం లేకుండా చేసుకోవచ్చు. అలాంటి ప్రయత్నాలలో విజయం అయితే మీ వైపే ఉందని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే నూతనంగా ఉద్యోగాల కొరకు ప్రయత్నిస్తూ ఉన్నారో వారు మరింత ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది. ముఖ్యంగా ఉద్యోగ విషయంలో మాత్రం మీరు ఎవ్వరికీ కూడా మీ యొక్క ఉద్యోగానికి సంబంధించిన విషయాలు అయితే చెప్పవద్దు. అంటే ఉద్యోగానికి వెళ్తున్నాను, లేకపోతే ఈ విధంగా చేద్దాం అనుకుంటున్నాను, ఈ ఉద్యోగాలకు అప్లై చేద్దాం అనుకుంటున్నాను, ఇలాంటివి ఏవి కూడా చెప్పకండి. ఎందుకంటే మీ చుట్టూ ఉన్న వ్యక్తులు మీకు తప్పుడు సలహాలు ఇచ్చి మిమ్మల్ని తప్పుడుదోవ పట్టించే అవకాశం కనిపిస్తుంది. ఇక కుటుంబ విషయంలో చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. కుటుంబంలో అందరూ కూడా ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఒక్కటిగా మారుతారు. కలిసి కూర్చొని పరిష్కరించుకోవాలనే మనస్తత్వం ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క కష్టాన్ని గుర్తిస్తారని చెప్పుకోవచ్చు. అలానే మీరు వారి కోసం పడుతున్న కష్టం, వారికి మీపై ఉన్నటువంటి ప్రేమ ఆప్యాయతల రూపం ఇవన్నీ కూడా వారికి ఎంతో స్పష్టంగా అర్థమవుతాయి. అలానే ఈ రాశి వారి సంతాన విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. అంటే సంతానాన్ని ఎప్పుడూ కూడా బాధ పెట్టాలని అనుకోరు. కానీ వీరు కొంచెం కఠినంగా ఉండటం వల్ల సంతానానికి మాత్రం వీరి పట్ల కొంచెం కఠినమైన భావన అనేది ఏర్పడుతుంది. కాబట్టి మీరు వారితో ప్రవర్తించే విధానం ఏదైతే ఉందో దాన్ని మార్చుకోవాల్సి ఉంటుంది. సంతానంపై అమితమైన ప్రేమాభిమానాలు ఉంటాయి. కానీ వారు ఎక్కడ తప్పుడు దోవలో వెళ్తారని కొంచెం స్ట్రిక్ట్గా మాట్లాడుతూ ఉంటారు. అలానే ఈ రాశివారు ఎప్పుడూ కూడా తులారాశి వారిలో తప్పును అంగీకరించే గుణం ఉంటుంది. ఎప్పుడైనా ఏదైనా నష్టం ఏర్పడినప్పుడు వారి వల్ల ఏర్పడింది లేదా ఇతరులు ఎలా చెప్పడం వల్ల ఎలా చేయడం వల్ల ఏర్పడిందని ఎవరి మీద కూడా ఆ భారాన్ని తొయ్యరు. తాను చేసినటువంటి తప్పును తానే యాక్సెప్ట్ చేసి మరలా జీవితంలో అలాంటి తప్పు రిపీట్ కాకుండా చూసుకుంటారు. ఇదైతే వీరిలో ఉన్న గొప్ప లక్షణంగానే చెప్పుకోవచ్చు.
అలానే ఈ రాశివారు ప్రేమ విషయాల్లో కూడా చాలా శ్రద్ధగా ఉంటారు. జీవిత భాగస్వామికి అధికంగా ప్రాధాన్యత ఇస్తారు. వీరిని ప్రేమించే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిని ఎంతో బాగా ట్రీట్ చేస్తారు. అవతల వ్యక్తులు కూడా వీరితో ప్రేమలో ఉండాలి, వీరితో స్నేహం చేయాలనే భావన అనేది ఎక్కువగా ఉంటుంది. ఇతరులు ఏమైనా కష్టసుఖాలు చెప్పుకున్నట్లయితే వాటికి తగినట్టుగా సలహాలు ఇస్తారు. అయితే ఆ సలహాలు పాటించిన వ్యక్తులకు కూడా మంచి జరగటం వల్ల ఏదైనా కష్టం వచ్చినా లేకపోతే ఏదైనా ఆనందం వచ్చినా ముందు తులారాశికి సంబంధించిన వారు వారి జీవితంలో ఉన్నట్లయితే వారితో చెప్పుకోవాలనే భావన అనేది అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో మీకు స్థిరాస్తుల విషయంలో కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. స్థిరాస్తుల కొనుగోలు మాత్రం కొంచెం నిదానంగానే జరుగుతాయని చెప్పుకోవచ్చు. ఎవరైతే స్త్రీలు విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారో వారికి ఈ సమయం బాగానే కలిసి రాబోతుంది. అయితే నవంబర్ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో మీరు వినబోయే వార్తలు చూసుకున్నట్లయితే కుటుంబంలో కొంతమంది వ్యక్తుల గురించి తెలుస్తుంది. అంటే అవతలి వ్యక్తులు మీ గురించి ఎంతో చెడ్డగా వెనకాల మాట్లాడుతూ ఉంటారు, కానీ వారిని మీరు నమ్ముతూ ఉంటారు. అలాంటి వ్యక్తుల నిజస్వరూపం తెలియడం, అలానే మిమ్మల్ని మోసం చేసిన వ్యక్తుల గురించి తెలియడం, కుటుంబంలో ఏవైతే వివాదాలు ఎవరైతే పెడుతూ ఉన్నారో అలాంటి వ్యక్తుల గురించి మీకు తెలియడం, వ్యాపార పరంగా కొన్ని అనుకోని వార్తలు అయితే వినబోతున్నారు. వీటిలో కొన్ని మంచి ఉంటాయి, కొన్ని మాత్రం మీకు టెన్షన్ కలిగించే విధంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అతిపెద్ద శుభవార్త ఏంటంటే ఎంతో కాలంగా సంతానం లేక బాధపడుతున్నటువంటి కొంతమంది దంపతులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో సంతానం పట్ల ఖచ్చితంగా అనుగ్రహం కలగబోతుంది. త్వరలోనే మీ ఇంట్లో అమ్మవారు లేదా చిన్ని కృష్ణయ్య అడుగులు అయితే పడబోతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే తులారాశి వారు నిత్యం కూడా అమ్మవారిని ఆరాధించుకోవడం, ప్రతిరోజు కూడా ఇంట్లో దీపారాధన చేసుకోవడం మంచిది. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.